Welcome to our channel. నేను మీ జాకిర్ హుసేన్. సమ్మర్ అయితే వచ్చేసింది. సమ్మర్లో ప్రతి ఒక్కరు చల్లగా ఏసీలో పడుకోవాలని ప్రతి ఒక్కరు అనుకుంటారు. అట్లానే కరెంట్ ఛార్జ్ కూడా తక్కువ అవ్వాలి, తక్కువలో ఏసీ రావాలని కోరుకుంటారు అనమాట. సో ఈరోజు అసలుకి ఏసీలో తక్కువలో ఎట్లా వస్తున్నాయి, అట్లానే సో తక్కువ ఛార్జ్ అవ్వాలంటే ఏం చేయాలి, సో ఈ టిప్స్ అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం మనం ఒక షోరూమ్ దగ్గరికి అయితే రావటం జరిగింది. సో దీని మీద ఒక స్పెషల్ ఫోకస్ చేసేద్దాం. So let's watch. So ప్రస్తుతం మనకి ఏసీలు అనగానే ఎలక్ట్రానిక్ ఫీల్డ్ అనమాట. సో ప్రస్తుతం మనతోటి ఎలక్ట్రానిక్ ఫీల్డ్కి సంబంధించి మురళీ గారు ఉన్నారు. 30 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ సార్కు ఉంది. ఒకసారి సార్తో అడిగి మాట్లాడి తెలుసుకుందాం. Hi sir.
నమస్తే.
సార్, అయితే సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది. మామూలుగా ఎక్కువ మంది, చాలా మంది ఇప్పుడు నిజంగా ఏసీలు పెట్టించుకోవడానికి ఎక్కువ మగ్గు చూపిస్తూ ఉంటారనమాట. అలానే మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా తక్కువలో కాస్ట్ రావడానికి, అట్లానే ఎక్కువగా కరెంట్ ఛార్జ్ తక్కువలో అవడానికి ఎక్కువగా చూస్తూ ఉంటారు. సో ఏం చెప్తారు మామూలుగా?
నార్మల్గా ఈ సీజన్లో ఏసీలో ఎక్కువ పోతాయి.
Yes sir.
ఏసీలో అంటే ఇప్పుడు స్టార్ రేటింగ్ వస్తుంది. స్టార్ రేటింగ్ అంటే 3 స్టార్, 5 స్టార్ అంటే కరెంట్ తక్కువ కావాలంటే 5 స్టార్ తీసుకుంటారు. నార్మల్గా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కానీ నార్మల్ హౌస్కి అయితే 3 స్టార్ తీసుకుంటే మంచిగా ఉంటుంది.
ఓకే
అంటే దాంట్లో బ్రాండ్స్ ఉంటాయి, బ్రాండ్ బట్టి రేట్ ఉంటుంది. ఇప్పుడంతా చాలా తక్కువలో ఉన్నాయి రేట్స్ అన్నీ.
ఓకే, మామూలుగా బ్రాండ్ని బట్టి ఉంటుందా సార్?
బ్రాండ్ బట్టి కొద్దిగా రేట్స్ ఉంటాయండి.
ఓకే
ప్రైజింగ్ బ్రాండ్ బట్టి ఉంటుంది. అంటే బ్రాండ్ ఎక్కువ ఉంటే బ్రాండ్ మంచి బ్రాండ్ పేరు ఉందనుకోండి, దాని రేట్ ఎక్కువ ఉంటుంది ప్రైస్.
ఓకే
బట్ నార్మల్గా ఇప్పుడు అంతే నార్మల్ ప్రైజే ఉంది ఇప్పుడైతే.
ఓకే, మామూలుగా ఇందాక మీరు అంటున్నారు కదా, అంటే 5 స్టార్ని బట్టి స్టార్స్ని బట్టి కూడా ఆ కరెంట్ ఛార్జ్ ఎక్కువ తక్కువ అవుతుందని, అది ఎట్లా సార్ అంటే?
అది actually government agency star rating ఇస్తుంది. అది చెక్ చేసి దాంట్లో ఏమంటే ఇప్పుడు కరెంట్ తక్కువ కాలుతుందంటే దానికి 5 స్టార్ ఇస్తుంది. దాంట్లో ఈఆర్ అని వస్తుంది. ఈఆర్ 5+ ఈఆర్ ఉంటే అది ఇది తక్కువ కరెంట్ కాలుతుంది. దానికన్నా తక్కువ ఈఆర్ ఎనర్జీ ఎఫిషియన్సీ రేషియో ఉంటే కొద్దిగా ఎక్కువ కాలుతుంది.
ఓకే
అంటే పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు, బట్ కొద్దిగా సేవ్ అవుతుంది, పవర్ సేవ్ అవుతుంది అట్లా 5 స్టార్.
ఓకే ఓకే. అయితే సార్ ఈ ఏసీలో 1 టన్, 1.5 టన్, అట్లానే 2 టన్ అని చెప్పి ఇట్లా ఉంటుంది కదా, సో వీటికి అంటే ఎట్లా ఏది తీసుకుంటే బెటర్ అంటారు?
అవును అవును అవును. అంటే అది మన ఇంట్లో మీ రూమ్ సైజ్ ఉంటుంది కదా, రూమ్ సైజ్ కానీ హాల్ సైజ్ కానీ దాన్ని బట్టి దాని ఎంత ఏరియా వస్తుందో చూసి 1.5, 1 ton, 2 ton select చేసుకోవాలి. యూజువల్లీ ఇప్పుడు 10 by 10 ఉందనుకోండి, 100 స్క్వేర్ ఫుట్, దాని లోపల ఉంటే 1 టన్ తీసుకుంటాం.
ఓకే
దానిపైన వెళ్ళిపోయింది అనుకోండి 1.5 టన్ తీసుకోవాలి.
ఓకే
అలాగే రూమ్ సైజ్ బట్టి 1 ton, 1.5 ton, 2 ton తీసుకుంటాం బెస్ట్.
ఓకే, మామూలుగా అంటే ఏసీని మనం ఇంట్లో పెట్టుకోవడానికి కావచ్చు, సో ఇట్లా మనం మామూలుగా ఫిక్స్ చేసుకోవడానికి నిజంగా అంటే రూమ్కి ఉన్న సెటప్ని బట్టి స్క్వేర్ని బట్టి కూడా ఏసీ తీసుకునే దాంట్లో ఉంటుందా సార్?
దాని సైజ్ ఎంత ఉంటుంది అంత రూమ్ స్క్వేర్ ఫుట్ ఏరియా ఉంటుంది, ఆ ఏరియా ఉంటుంది, దాన్ని బట్టి ఏసీ తీసుకోవాల్సి వస్తుంది.
రూమ్ సైజుని బట్టి ఓకే, సో ఏసీలో మనం అంటే రెగ్యులర్గా రిపేర్స్ అనేవి ఎక్కువగా చూస్తూ ఉంటాం సార్, అది ఎందుకని?
ఏసీలో అంటే చాలా తక్కువ అండి రిపేర్స్.
యూజువల్ ఏమంటే that depends upon the compressor. నార్మల్గా రెఫ్రిజిరేటర్ యూజ్ చేస్తారు కదా, అలాగే ఏసీ కూడా కంప్రెసర్లోనే పని అవుతుంది.
ఓకే.
దానివల్ల రిపేర్స్ చాలా తక్కువ ఉంటుంది.
సార్, అయితే ఇప్పుడు ఈ 3 స్టార్ 5 స్టార్ ఉంది కదా, సో మామూలుగా మీ దగ్గరకు వచ్చే వాళ్ళు మామూలుగా ఎంత ఎంత ఛార్జ్ చేస్తారు? మామూలుగా ఎంత ఎట్లా ఉంటుంది? మామూలుగా ఎక్కువ ఏది ప్రిఫర్ చేస్తుంటారు?
అంత ప్రైసింగ్?
మీరు ఏది సజెస్ట్ చేస్తారు?
యూజువల్లీ 3 స్టార్ సజెస్ట్ చేస్తాం, 5 స్టార్ సజెస్ట్ చేస్తాం. That depends upon the ఇది ఏంటంటే బడ్జెట్.
okay.
ఇంకా వచ్చిన వాళ్ళు మిడిల్ క్లాస్ వచ్చి ఉంటారు అనుకోండి, వాళ్ళకి ఏమంటే బడ్జెట్ ఇంపార్టెంట్ కదా, అప్పుడు 3 స్టార్ తీసుకుంటారు.
ఓకే.
ఇంకా ఎక్కువ పెట్టేవాళ్ళు 5 స్టార్ పెడతారు. ప్రైజింగ్ డిఫరెన్స్ ఉంటుంది కదా.
ఓకే. మామూలుగా కొంచెం బెటర్గా అంటే ఏదంటే బెటర్ అంటే ఏదని చెప్తారు?
నార్మల్గా 3 స్టార్ తీసుకుంటే బెటర్ అండి. 3 స్టార్ తీసుకోవచ్చు.
ఓకే. Okay sir. So అయితే ఇప్పుడు ఏసీలో మనకి రెగ్యులర్గా మనం చూస్తుంటాం కదా సార్, మన దగ్గర ఇవి మామూలుగా ఇవేనా సార్? ఓకే.
ఉంటుంది ఆల్మోస్ట్ అన్ని కంపెనీ ఉంటుంది మన దగ్గర.
మామూలుగా ఇక్కడే మామూలుగా మనం బయట ఎక్కువ ఎల్జీ వాటిని, శాంసంగ్ వీటిని ఎక్కువగా చూస్తుంటాం కదా.
ఎల్జీ, శాంసంగ్ అయినా ఇప్పుడు డైకిన్, వోల్టాస్, లాయిడ్ ఈ కంపెనీలు ఎక్కువ పోతాయి.
ఓకే. ఆదిత్య ఎలక్ట్రానిక్స్ లో కేవలం 25,000కే ఏసీ అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో ఒకసారి మనం కూడా చూద్దాం. అట్లానే ఏసీ యూస్ చేస్తుంటే కూడా కరెంట్ ఛార్జ్ ఎక్కువ అవుతున్నట్టు చాలా మంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఫేస్ చేస్తున్నారు. సో దీని గురించి కూడా అడిగి తెలుసుకుందాం. So hi sir.
Hi.
So ప్రస్తుతం మనతోటి ఎండి చారి గారు కూడా ఉన్నారు, ఒకసారి మాట్లాడి చూద్దాం. Hi sir.
Hi.
మామూలుగా ఏంటి సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా, సేల్స్ ఇవన్నీ ఎట్లున్నాయి?
Already picking up. Last 15 days నుంచి air condition sales and cooler sales doing very well.
okay. Sir ఇప్పుడు సమ్మర్ అంటే మనకి ప్రతి ఒక్కరికి నిజంగా ఏసీలో హాయిగా పడుకోవాలి, మార్నింగ్ అంతా స్ట్రెస్ అయిపోయి రోజు రోజుకి టెంపరేచర్ కూడా పెరిగిపోతుంది.
అవునండి.
సో ఇప్పుడు ఏసీ తీసుకోవాలన్నా కానీ మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా ఇబ్బందులుగా ఫేస్ చేస్తున్నారు అనమాట. ప్రతి ఒక్కరు పెట్టుకోవచ్చని, కానీ మన దగ్గర 25,000కే దొరుకుతుంది అన్నట్టు కూడా విన్నాము.
అవునండి, 1 ton ACs available, 25,000కి available ఉంది 1 ton split AC with 3 star.
Okay. Okay.
And 1.5 ton కూడా 28,900కి అవైలబుల్ ఉన్నది, 3 star with copper.
Okay.
అన్ని there are range 1.5 ton to 2 ton, 3 ton వరకు ఉన్నాయి. 3 star, 5 star, window AC, split ACs, cassette ACs, tower ACs, different different models available.
Okay. Okay. అయితే సార్ మెయిన్ బయట ఎట్లా నడుస్తుందంటే ఈ ఏసీ మా కంపెనీ ఏసీ వాడితే మీకు కరెంట్ ఛార్జ్ అనేది చాలా తక్కువ పడుతుంది మిగతా వాటితో పోల్చుకుంటే అని ఎక్కువగా చెప్తుంటారు అనమాట. సో అట్లా ఏమైనా ఉంటుందంటారు అసలు నిజంగా?
తేడా ఉంటుంది. ఇప్పుడు స్టార్ రేటెడ్, ఇప్పుడు ఓల్డ్ ఏసీస్కి కొత్త ఏసీలకు తేడా ఏమంటే స్టార్ రేటింగ్ ఏసీస్లో మీకు పవర్ సేవింగ్ చాలా ఉంటుంది.
ఓకే.
ఓల్డ్ ఏసీస్ హెవీ ఉంటుండే, ఇవి హెవీ ఎంత హెవీ ఉండవు. It is power saving as well as 3 స్టార్కి 5 స్టార్కి power saving again తేడా ఉంటుంది.
Okay.
5 star will have more efficient of the power.
Okay. మామూలుగా ఇప్పుడు రెగ్యులర్గా మనం చూసుకుంటే ఏసీ అంటే కొంచెం కాస్ట్తో పెడితేనే మంచిగా వస్తుందని కూడా అంటుంటారు కదా, సో అట్లా ఏమన్నా ఉంటుందా సార్?
అంత పెద్ద తేడా ఏముండదు.
అంత పెద్ద తేడా.
Only brand name and little quality కొంచెం తేడా ఉంటుంది అంతే. Otherwise there are major brands are available, almost equal better models.
okay. So మనకి మామూలుగా స్టార్స్ అవి చూసుకుంటే ఇప్పుడు స్టార్స్ అనేవి మెయిన్ ఇంపార్టెన్స్ గా మనం చూస్తుంటాం సార్. ఇప్పుడు ఫ్రిడ్జ్ కొనాలన్నా కానీ, ఒక ఏసీ కూలర్ తీసుకోవాలన్నా కానీ మామూలుగా ఏ స్టార్, మీరు ఏ స్టార్ ప్రిఫర్ చేస్తారు ఎక్కువగా?
అవును, 3 sufficient for our usage. Yearly మనం యూజ్ చేసే 3 years 3 months to 4 months.
Okay.
5 star use చేస్తే 24 hours 365 days use చేస్తారు అయితే 5 స్టార్ is benefit. లేదంటే 3 star for using of 3-4 months, 3 star is sufficient for the home needs.
Okay.
Yeah,
Okay. మనకి ఇప్పుడు అంటే ఇప్పుడు వర్షాకాలం అయినా కానీ, చలికాలం అయినా కానీ, ఒకవేళ సమ్మర్ అయినా కానీ ఒకేలాగా రన్ అయ్యేలాగా ఉంటుందా సార్, లేకుంటే టెంపరేచర్ని బట్టి ఏమన్నా?
there is a convertible ACs ఉన్నాయి, అవి మీకు టెంపరేచర్ కంట్రోల్ ప్రకారం ఇవి కన్వర్ట్ అవుతుంటాయి.
ఓకే. మామూలుగా మనకి ఏసీలో రెగ్యులర్గా ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ మామూలుగా కస్టమర్స్ మనకి ఏమేమి చెప్తూ ఉంటారు సార్?
జనరల్గా ఏసీలో ప్రాబ్లం ఏమి ఉండదు. వాటర్ లీకేజ్ ఉంటే ఉంటుంది, లేదంటే సరిగా టెక్నీషియన్ సరిగా బిగించలేదంటే వాటర్ లీకేజ్ వస్తుంది,
ఏముండదు అంటారు? ఓకే. టెక్నీషియన్ సరిగ్గా బిగించకపోతేనే.
లేదంటే ఏసీలో ఏం ప్రాబ్లం ఉండదు. దాని అంటే ఇయర్లీ ఒకసారి క్లీనింగ్ చేసుకోవాలి, మీ maintenance free.
ఓకే. Okay.
Split AC కానీ విండో ఏసీ కానీ.
సో మామూలుగా ఇప్పుడు ఏసీ మనం ఇంట్లో ఫిట్ చేసుకోవాలంటే అంటే రూము సైజ్ స్క్వేర్ని బట్టి కూడా ఏమైనా ఉంటుందంటారా?
కరెక్ట్. మినిమం 100 స్క్వేర్ ఫీట్కి 1 ton, 1500, sorry 1500 square, 150 square ఫీట్కి 1.5 ton, 200 square ఫీట్కి 2 ton.
Okay. So మనం ఇక్కడ చూస్తున్నాం కదా సార్, సో మామూలుగా ఇది మనకి ఎట్లా?
This is 1.5 ton.
1.5 ton. Okay.
ఇది కూడా ఇది 1 టన్, ఇది 1.5 ton.
Okay. మామూలుగా ఇప్పుడు బయట బ్రాండ్స్ కూడా చాలా ఇంపార్టెంట్గా చూస్తుంటారు కదా సార్, శాంసంగ్ అని, సో అట్లని ఇవని, సో వాటిలో ఏమైనా డిఫరెంట్ ఉంటుందంటారా?
Slightly quality difference ఉంది, quality slightly, not much.
Quality difference.
ఇప్పుడు all the compressors are light compressors and everyone is giving good service. ఇప్పుడు ఈ particular Voltas, Lloyd, Samsung, LG, Mitsubishi, O General services are very good.
Okay.
And Hitachi All good good brands only.
Okay sir, అయితే ఇప్పుడు ఏసీలో ప్రధానంగా ఇంకోటి కూడా చూస్తూ ఉంటారు అనమాట, 1 ton, 1.5 ton, 2 ton అని. సో ఏంటి వీటికి డిఫరెన్స్ ఏంటి?
అదే 1 టన్ వచ్చేసి 100 స్క్వేర్ ఫీట్ లోపల రూమ్ ఉంటే 1 ton, 100 and 100 above to 150 వరకు ఉంటే 1.5 ton, 200 లో 200 and above, 200 లోపల అంటే 2 ton, 150 to 200 మధ్యలో 2 టన్ తీసుకోవాలి.
okay. ఓకే.
ఎఫెక్ట్ మంచిగా ఉంటుంది,
ప్లేస్ కూడా ఏసీ కూడా మంచిగా ఉంటుంది అంటారు.
ప్లేస్కి ఇంపాక్ట్ ఉంటుంది.
ఓకే. మామూలుగా ఏసీ ఇంట్లో ఫిట్ చేసుకోవాలనుకునే చాలా మంది ఏం చేస్తారంటే ఏసీ ఫిట్ చేసేసుకుంటారు. బట్ బయట మనకి కిటికీలు కావచ్చు అలాంటివి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. సో అలా ఉంటే నిజంగా అసలు వేస్ట్ అంతా మామూలుగా ఏసీ అంతా బయటికి పోవడం.
ఏం లేదు, ఎయిర్ టైట్ డోర్స్ వేసుకుంటే ఏం ప్రాబ్లం ఉండదు. దానికి థర్మోకోల్ పెట్టుకోవాలి, సీలింగ్ వేసుకోవాలి అనే ఏం అవసరం లేదు.
Okay.
Any place you can put the AC.
Okay. So ఇంకొక ఫన్నీ క్వశ్చన్ అడుగుతాను సార్. ఏసీలో ఉంటే నిజంగా ఒక సెలబ్రిటీ లాగా ఉంటారనే పుకారు ఒకటి ఉంది బయట, అది నిజమేనంటారా?
అది ఓన్లీ అడ్వర్టైజ్మెంట్.
ఎందుకంటే మీరు ఎప్పుడు ఏసీలో ఉంటారు కదా షోరూంలో.
చిన్నప్పటి నుంచి మేము ఏసీలో ఉన్నాం, సెలబ్రిటీ ఏం కాలేదు.
అంటే celebrity colour అట్లా వస్తుంది అంటారు.
But it is only అటువంటిది ఏం లేదు.
ఓకే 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 సార్, ఒకసారి మనం కూలర్లు కూడా చూసేద్దాము.
యా,
అండ్ మామూలుగా మీరు ఏ కంపెనీ సజెస్ట్ చేస్తారు ఏసీ తీసుకోవాలనుకునే వాళ్ళకి?
మేము ఎక్కువ సేల్ చేసేది LG, Voltas, Lloyd. Then Hitachi also we are doing this year very good.
Okay.
Yeah, almost now all popular only, more or less it is equal.
Okay. Summer అనగానే మనకి ముందుగా ఏసీతో పాటు కూలర్ కూడా ఎక్కువగా చూస్ చేసుకుంటారు అనమాట. సో ఒకసారి వాటి మీద కూడా ఒక స్మాల్ లుక్ వేసేద్దాం.
Coolers, different different movable coolers and big coolers, small coolers, different different sizes, different different shapes, different different brands which I ఎక్కువ Crompton, Symphony, Kenstar, these brands are moving very well.
Yes. Okay. So sir, coolers అంటే మనకి ఎక్కువగా అంటే స్పేస్ తక్కువగా ఉండాలన్నట్టుగా ఎక్కువ చూస్తూ ఉంటారు. సో మన దగ్గర ఇవి చూసుకుంటే చాలా చిన్న సైజులో కూడా ఉన్నట్టు కనిపిస్తున్నాయి.
అవును, కాంపాక్ట్ కూలర్స్ ఉన్నాయి, ఎవాపరేట్ కూలర్స్ ఉన్నాయి, మెయింటెనెన్స్ ఫ్రీ స్మాల్ కూలర్స్ కూడా ఉన్నాయి. ఇది ఇంకా వేరే టవర్ కూలర్స్ ఉన్నాయి క్రాంప్టన్లో, ఇంకా very small coolers, all different shapes.
ఎస్ సార్, అవును. Okay. మామూలు రెగ్యులర్గా వీటిలో మనం ఎక్కువగా ఏం చూడొచ్చు సార్? ఎక్కువగా కస్టమర్ మన దగ్గర ఎక్కువ ఏం ఏ ప్రిఫర్ చేస్తారు?
అయితే రూమ్ సైజ్ చూసుకొని తీసుకోవాల్సి వస్తుంది.
రూమ్ సైజ్, వీటికి కూడా రూమ్ సైజే.
రూమ్ సైజ్ ఉంటుంది.
ఓకే.
Then ఎప్పటికి ఎయిర్ త్రో ఉండాలి మీకు. క్లోజ్డ్ రూమ్లో అయితే ఈ కూలర్స్లో మీకు బాగోదు.
కూలర్స్.
మీకు ఎయిర్ త్రో క్రాస్ వెంటిలేషన్ ఉన్న రూమ్లో అయితేనే మీకు కూలింగ్ ఎఫెక్ట్ ఉంటుంది.
ఓకే.
హాట్ గాలిని లోపల పీల్చుకునేసి వాటర్ వల్ల కూల్ ఎయిర్ వస్తుంది.
ఓకే.
సో ఎప్పుడు క్లీన్ వాటర్ పెట్టుకోవాలి, సో that మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండదు.
మామూలుగా
ఇయర్లీ ఒకసారి గ్రాస్ ఒకటి చేంజ్ చేసుకుంటూ ఉంటే అయిపోతుంది.
ఓకే. మామూలుగా ఏంటి సార్, గ్రాస్ ఒకటి చేంజ్ చేసుకోవాలి.
గ్రాస్ ఒకటి చేంజ్ చేసుకోవాలి.
మామూలుగా మనకి లీటర్స్ ఇన్ని ఇంత ఏసీకి ఇంత లీటర్ వాటర్ ఇవ్వాలి అని అట్లా ఉంటుంది కదా?
దానిలో మినీ కూలర్ వన్ పర్సనల్కి ఈ సైజ్ కూలర్ సరిపోతుంది, అరౌండ్ 20 లీటర్స్ వన్ పర్సన్కి.
1 పర్సన్కి. ఓకే.
సపోజ్ బెడ్లో నైట్లో వేసుకోవాలంటే you have to go for 40 litres అయితే ఒక రూమ్కి క్లియర్గా సరిపోతుంది. 40 to 60 litres day and night.
Day మొత్తం. Okay. Day and night.
మళ్ళీ 40 లీటర్స్ నైట్ కంప్లీట్లీ అవుతుంది.
మామూలుగా ఓకే. మామూలుగా వీటికి ఎలా ఉంటుంది సార్ కరెంట్ ఛార్జ్ అనేది? వీటికి separate ఎక్కువ అవుతుందా?
It's like very economical.
Normal.
ఫ్యాన్కి ఎంత అవుతుందో ఫ్యాన్ అండ్ మోటార్ అంతే.
ఓకే. మామూలుగా ఫ్యాన్కి ఎట్లా అవుతుందా?
ఫ్యాన్కి ఎంత అవుతుందో అంతే. ఏసీ అంత పవర్ ఉండదు.
Okay.
It's like a fan only.
Okay. మామూలుగా కూలర్లో మనం చూసుకుంటే 5 స్టార్ ఇప్పుడు ఏసీలో ఉన్నట్టు అట్లా ఏమి ఉండదు కదా సార్? మామూలుగా మనం దీంట్లో కొంచెం బెస్ట్ the best అనుకుంటే ఏమని చెప్తారు మీరు?
అటువంటి ఏం లేదు. Toppest selling is Symphony.
Symphony. Okay. A sir company?
Symphony
కిందకి చూపి, ఆ వైపు చూపి.
దీంట్లో స్మాల్ కూలర్స్ ఉన్నాయి, హెవీ కూలర్స్ ఉన్నాయి.
Okay.
Then this type and పెద్ద హాల్కి, ఫంక్షన్ హాల్కి కూడా ఉపయోగించుకునే ఇవి ఉన్నాయి. దీనికంటే పెద్దగా ఉన్నాయి.
ఓకే.
డబల్ కూల్ కూడా ఉన్నది. ఇలా డబల్ డెక్కర్ అని చెప్పేసి దీని మీద ఇంకొకటి ఉన్నది. ఇక్కడ Display లేదు, మా గోడౌన్లో ఉంది.
Yes. Okay.
I show you.
Okay sir, మామూలుగా ఇప్పుడు కూలర్ అంటే రూమ్ మొత్తం రావాలి అనుకుంటారు, బడ్జెట్ తక్కువ అనుకుంటారు, కానీ రూమ్ మొత్తం ఏసీ ఉండాలనుకుంటారు చాలా మంది. సో మామూలుగా అట్లాంటి కూలర్ మనకి ఏమన్నా కనిపిస్తుంది అంటే?
ఏసీ అంత ఎఫెక్ట్ ఉండదు, బట్ మనం పడుకున్నప్పుడు మనం కూలర్ మనం ఉన్న షేప్లో పెట్టుకునేసి క్రాస్ వెంటిలేషన్ చేసుకున్నాం అనుకో, మీకు కూలింగ్ ఎఫెక్ట్ మంచిగా ఉంటుంది.
ఓకే.
క్రాస్ వెంటిలేషన్ లేదంటే హ్యూమిడిటీ వచ్చేస్తుంది.
ఓకే. మామూలుగా కూలర్ అనేది రూమ్ మొత్తం అనేది ఏసీ టైప్ లాగా కూల్ అయ్యే టైప్ అయితే?
ఏసీ టైప్లో ఉండదు. ఒకటే ఇప్పుడు మీరు ఇక్కడ ఎట్లా ఉంటే మీకు త్రో అవుతుంటుంది, you will be cool.
ఓకే. Okay. So ఇప్పుడు కూలర్లో చాలా మందికి కొంచెం ఫేస్ చేసేది ఏంటంటే ఆ ఫ్యాన్ గాలి అదంతా వచ్చేటప్పుడు కొంచెం హార్డ్గా వస్తూ ఉంటుంది అనమాట, గాలి కావచ్చు.
ఈవెన్ దానిలో ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవచ్చు మీరు, కూలింగ్ ఎక్కువ ఎఫెక్ట్ కావాలంటే.
ఓకే.
క్రాస్ వెంటిలేషన్ ఉంటే ఏమవుతుంది, హాట్ వేవ్ లోపలికి వచ్చేసేసి వాటర్ నుండి ఆ వేవ్ కూల్ చేసేసి మనకు ఎయిర్ త్రో అవుతుంది.
ఓకే.
అదే కూలర్ టెక్నాలజీ అంతే.
ఓకే. సో మామూలుగా వీటిలో మామూలుగా ఎక్కువ ప్రిఫర్ ఏం చేస్తారు సార్ మామూలుగా డైలీ మన దగ్గర కస్టమర్స్ మామూలుగా?
They prefer normally small కూలర్సే తీసుకుంటారు. హాల్స్ పెద్దగా ఉన్నదానికి ఇటువంటి కూలర్స్ ఆఫీసెస్ దీనికి ఇవి ఎక్కువ మూవ్మెంట్ అవుతున్నాయి. లాస్ట్ 2-3 ఇయర్స్లో ఇవి హైయెస్ట్ సెల్లింగ్ ఇవి మోడల్.
ఓకే, లాస్ట్ 2-3 ఇయర్స్లో. ఓకే ఓకే.
అంతకుముందు ఇవి లేవు అవి మోడల్స్.
యాక్చువల్లీ ఏసీలు ఈ 25,000కి ఇట్లా వచ్చేసిన తర్వాత కూలర్లు నిజంగా పడిపోయాయని ఏమైనా చెప్తారా?
అట్లేం లేదు, ఎవ్రీ ఇయర్ 20% గ్రోత్ ఉన్నది కూలర్స్లో.
కూలర్స్కి కూడా. ఓకే. సో వీటికి ఇప్పుడు మనం కాస్ట్ బడ్జెట్ చేసుకుంటే వీటిలో మినిమం 15 అవుతుంది కదా, 15, 10 అట్లా.
5,000 నుంచి 25,000 రూపీస్ వరకు ఉన్నది కూలర్స్ కూడా, 29,000 rupees వరకు.
Okay, coolers 29,000. So మరి అంత కూలర్కి ఉన్నప్పుడు ఏసీ ప్రిఫర్ చేస్తారంట కూలర్?
బట్ ఏసీ ఒకటే ఒక రూమ్కి వస్తుంది, 150 స్క్వేర్ ఫీట్ లోపలనే వస్తుంది 25,000 పెడితే.
Okay
ఇది 300 స్క్వేర్ ఫీట్ వరకు కవర్ అవుతుంది.
okay
అంత ఎఫెక్ట్ ఉండదు, but it covers
okay
300 to 500 square feet వరకు కూడా కవర్ అవుతుంది.
okay okay sir.